అందరికీ నమస్కారం. నిన్న రాత్రి ongole నగరంలో దారుణ హత్యకు గురైనటువంటి నాగులుప్పలపాడు మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి మృతదేహాన్ని ఈరోజు ongole రిమ్స్ వద్ద నుంచి కూడా అమరబ్రోలుకు తరలించడం జరిగింది. ongole రిమ్స్ వద్ద పలువురు మంత్రులు ఆయన మృతదేహాన్ని కూడా సందర్శించి నివాళులర్పించడం జరిగింది. రిమ్స్ మార్చురీలో కూడా రాత్రి నుంచి ఆయన శవాన్ని భద్రపరిచి ఉదయాన్నే పోస్ట్ మార్టం చేసిన తర్వాత కూడా బాడీని వారి కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగింది. వీరయ్య చౌదరి స్వగ్రామం అమనబ్రోలు కావడంతో ఆ గ్రామానికి ongole రిమ్స్ నుంచి కూడా మృతదేహాన్ని అమనమూలు తీసుకెళ్లినట్టుగా కూడా మనకి సమాచారం తెలుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా అమరబ్రోలు గ్రామానికి చేరుకొని అక్కడ వీరయ్య చౌదరి మృతదేహాన్ని కూడా సందర్శించి నివాళులర్పించేలా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కార్యక్రమాన్ని సిద్ధం చేశారు. అయితే అడుగడుగునా కూడా ముప్పవరపు వీరయ్య చౌదరికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రత్యేకించి నాగులుప్పలపాడు అమరబ్రోలు గ్రామానికి చెందినటువంటి పలువురు వీరయ్య చౌదరి అభిమానులు, అదేవిధంగా ఆయనకు యూత్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి తెలుగు యువత వారందరూ కూడా ongole రిమ్స్ వద్ద నుంచి ఒక ర్యాలీగా కూడా మృతదేహాన్ని కూడా తరలించినటువంటి విజువల్స్ను మనం ఎక్స్క్లూజివ్గా కూడా చూడొచ్చు. వీరయ్య చౌదరి హత్యకు సంబంధించినటువంటి కేసును పలు కోణాల్లో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేసినట్టుగా కూడా సమాచారం తెలుస్తూ ఉంది. ఈరోజు మరి ప్రకాశం జిల్లాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రావడంతో కూడా పోలీసులందరూ ఆ పనిలో నిమగ్నమయ్యారు. ఒక బృందం మాత్రం త్వరితగతిన విచారణ పలు కోణాల్లో కూడా భూ వివాదాల్లో మరి జరిగిందా, లేకపోతే లిక్కర్ సిండికేట్ వ్యవహారంలో జరిగిందా, లేకపోతే ఇతరితర కారణాలు ఉన్నాయా, ఇప్పటికే పలువురును కూడా పోలీసులు విచారించి అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా సమాచారం తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడికి వచ్చిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పలు కోణాల్లో కూడా దర్యాప్తును వేగవంతం చేసి త్వరితగతిన కేసు ఛేదించేలాగా కూడా పోలీసులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ గారు కూడా ఎప్పటికప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తును కూడా పరిశీలిస్తూ పలు సూచనలు, సలహాలు కూడా పోలీసు అధికారులకు అందిస్తున్నట్టుగా కూడా సమాచారం తెలుస్తుంది. అమరబ్రోలు గ్రామానికి కూడా వీరయ్య చౌదరి మృతదేహాన్ని తరలించే క్రమంలో పలువురు ఎమోషనల్ గా కూడా కనెక్ట్ అయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది.